తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో శ్రీ వినాయక వెంకటసాయి ఆలయంలో వెంకటేశ్వర స్వామి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత కళ్యాణ మహోత్సవం ప్రధాన అర్చకులచే గోవింద గోవింద నామస్వరాలతో భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ వేడుకలో అత్యధిక భారీగా సంఖ్యలో మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొని గ్రామంలో గల ప్రజలందరూ బాగుండాలని వెంకటేశ్వర స్వామిని వేడుకున్నారు.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియే జాతసవక్షసం శ్రితచేతనమంధారాం శ్రీనివాసమహం భజే. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వినాయక వెంకట సాయి ఆలయంలో సప్తమ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో 17వ తారీఖు 6వ నెల 2024 జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుండి 21వ తారీఖు 6/2024 జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు వైఖానస ఆగమోక్త ప్రకారముగా.